నిన్న దీపావళి ఫెస్టివల్ జరుపుకున్నాం కదా. సో అందరూ వచ్చేసి క్రాకర్స్ కాలుస్తున్నారు. క్రాకర్స్ కాలుస్తుంటే డాగ్స్ అన్నీ కూడా లోపలికి వెళ్ళిపోయి అన్నీ ఎక్కడక్కడ దాక్కున్నాయి. శాంతిప్రద అయితే డైరెక్ట్ లోపలికి వచ్చేసింది. ఉత్తప్పుడు రమ్మంటే రాదు కానీ ఆ లల్లుగాడు మాత్రం క్రాకర్స్ సౌండ్ని ఎంజాయ్ చేసుకుంటూ మంచిగా అగో అలాగే తిరుగుతున్నాడు. అప్ టు ట్వెల్వ్ వరకే కూడా నేను లైవ్ కూడా పెట్టాను. అలాగే తిరుగుతూ తిరుగుతూ ఉన్నాడు, ఎంజాయ్ చేస్తున్నాడు. మా మీనుకు అస్సలు భయం లేదు కదా మా మీను. So mini atom bomb, atom బాంబ్కి అసలు భయం ఉండడం అనేది అరుదు. సో మా మీను అలా తిరుగుతుంది, లల్లు అలా తిరుగుతున్నాడు, మిగతా వాళ్ళందరూ లోపల ఎంజాయ్ చేస్తున్నారు, అది వేరే విషయము. సో హ్యాపీ దీపావళి అని అన్నందుకు హ్యాపీగా మీ అందరి సమక్షంలో నేను దీపావళి పండుగను చేసుకున్నాను. అలాగే నా వీలైనంత వరకు కూడా మా ఇంటి దగ్గర ఉన్న డాగ్స్ అన్నిటి కూడా ఆశ్రయం కల్పించాను. వాటి ఫుడ్ కూడా ఎర్లీగానే పెట్టేశాను. సో ఈ సంవత్సరం దీపావళి హ్యాపీగా జరిగింది.